హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో ఏంటంటే కురిడి కొబ్బరి గురించి చూపించిపోతున్నాను. అలాగే ఏంటంటే కొబ్బరి పువ్వు గురించి కూడా చూపించిపోతున్నాను. వచ్చేసాను. ఇక్కడ నేను చేత్తో పట్టుకున్నాను కదా, ఆల్రెడీ మొక్కలు వచ్చేస్తున్నాయి. ఇందులోనే మనకి ఏంటంటే కొబ్బరి పువ్వు అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఒలిచిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ ఊపి చూపించే కాయ ఏంటి అని అంటే కురిడి కొబ్బరి. మనం ఇలా ఊపినప్పుడు లోపల గుండు అనేది టకటకమని సౌండ్ రావాలి. అలా వచ్చినప్పుడే మనకి పర్ఫెక్ట్ కురిడి కొబ్బరి తయారైందని అర్థం. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా చూసారు కదా, అసలు సిసలైనటువంటి కురిడి కొబ్బరి మనకు ఆయిల్కి మంచి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇది అనమాట ఒరిజినల్ అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఏంటి అని అంటే ఇక్కడ కొబ్బరి పువ్వు అండి, ఆర్గానిక్ కొబ్బరి పువ్వు. టేస్ట్ అయితే చాలా తీయగా బాగుంది. అయితే మన వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ప్లీజ్ అండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా మనం తీసేసుకోవాలి చుట్టూరుని. అక్కడ కొబ్బరి చెప్పు ఉంది కదా, ఆ చెప్పును కూడా మనం ఏంటంటే ఆరబెట్టుకుని మనం ఆయిల్కి ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, పైన దీనిపైన ఏంటంటే తెల్లగా ఉంటుంది. అదంతా మనం ఈ విధంగా చాకుతో తీసేసుకుని ఈ విధంగా కట్ చేసుకుని తినడమే చాలా తీయగా ఉందండి. మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసేయండి. Thank you.